వెరీ గుడ్ మార్నింగ్ అండి గల్లా జయదేవ్ గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి మూడోసారి పోటీ చేయబోవడం లేదు అనే దాని గురించి నిన్న కూడా మాట్లాడుకున్నాం మనం నిన్న ఆయన విడుకుల సభ పెట్టాడు గుంటూరులో మామూలుగా టికెట్ ఇవ్వకపోతే జనరల్గా పోటీ చేయరు లేకపోతే అక్కడ ఓడిపోతామేమో అనేటువంటి భయం ఉంటే పోటీ చేయరు రాజకీయ నాయకులు కానీ గల్లా జయదేవ్ ఇవేమీ లేకుండా తనంతట తానుగా రాజకీయాల నుంచి తాత్కాలికంగా వైదొలుగుతున్నాను పోటీ నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పాడు దీని కనుక విషయం ఏంటి అని చెప్పి నిన్న కొంత మాట్లాడుకున్నాం నిన్న వీడ్కోలే సభలో ఆయనే ఈ విషయం గురించి మాట్లాడాడండి వాటిని బట్టి మనకు రెండు విషయాలు అర్థం చేసుకోవాలి ఆయన మాట్లాడింది ఏమిటి ఒకటి ఈయన ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో చాలా గట్టిగా మాట్లాడాడు అప్పట్లో చాలామంది వినుంటారు అప్పుడు మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని కూడా అన్నాడు అది ప్రధానమంత్రిని అవమానించడానికి కూడా కొంతమంది మాట్లాడారు యాక్చువల్గా మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అనేది అవమానించడం కాదు కానీ మన దేశంలో ఉన్న కల్చర్లో భాగంగా అదేదో కావాలని ఉద్దేశపూర్వకంగా ఇన్సల్ట్ చేసినట్టుగా కొంత భావించారండి ఏమైనప్పటికీ ప్రత్యేక హోదా అంశం గురించి చాలా గట్టిగా పార్లమెంట్లో నిలదీయటం అనేది కొంత అప్పుడు బీజేపీ ఇబ్బంది పడింది ఆ తర్వాత ఇక్కడ అమరావతి ఇష్యూ మీద కూడా గల్లా జయదేవ్ దానికి సపోర్ట్ చేస్తూ కొంత యాక్టివిటీ చేశాడు దాని గురించి పార్లమెంట్లో కూడా మాట్లాడాడు అమరావతి రాజధాని అంశాల గురించి సో ఈ రెండు అంశాలు జనానికి సంబంధించినవి రాష్ట్రానికి సంబంధించినవి కానీ ఇవి మాట్లాడినందుకు అటు బీజేపీకి ఇటు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి కోపం వచ్చిందండి సరే కోపం వస్తుంది మామూలుగా అది సహజమే రాజకీయ పార్టీల మధ్య అది పెద్ద విశేషం కాదు విశేషం ఏంటంటే గల్లా జైదే మీద కోపం వచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏం అంటే వారి ఫ్యామిలీ రన్ బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో అమరాజా బ్యాటరీస్ ఆ కంపెనీల మీద ఈడీ దాడులు చేయించారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా కాలంగా వింటున్నామండి మనం అదేంటంటే ఇప్పుడు ప్రతిపక్షాలకి వాళ్ళు పోరాడాల్సింది బీజేపీ ప్రభుత్వం మీద కాదు ఈడీ మీద సిబిఐ మీద ఇన్కమ్ ట్యాక్స్ మీద ఎందుకంటే ఎవరు ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వాన్ని నిలదీస్తే వాళ్ళ మీద ఈ మూడు సంస్థలని కూడా పురుకొలుపుతున్నారు అనేది ఆ విధంగా ఈయన మీద కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు రెండుసార్లు దాడులు చేశారట మొత్తం కంపెనీ మీద నిఘా పెట్టారట నిఘా పెట్టి ప్రతి అంశాన్ని కూడా సునిశ్చితంగా దుర్భిణీ వేసి పరిశీలిస్తున్నారట అది కేంద్ర ప్రభుత్వం స్థాయిలో ఇక రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో ఏం జరిగిందో ఇక్కడ చాలా మందికి తెలుసు ఇక్కడ ఏమిటంటే అమర్రాజా బ్యాటరీస్ వల్ల పొల్యూషన్ వస్తుంది దానివల్ల కార్మికులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు వాళ్ళ ఆరోగ్యానికి చాలా ఇబ్బంది వస్తుంది అని చెప్పి మరి కార్మికుల పట్ల ఎంతో బాధ్యతతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా కేసులు పెట్టి ఆ కంపెనీని మూసేయించిందండి చాలా మంది గుర్తుండే ఉంటుంది దాన్ని యాక్చువల్గా క్లోజ్ చేశారు ఆ తర్వాత కోర్టుకెళ్ళి తెచ్చుకున్నారు వాళ్ళు మళ్ళీ ఆపరేట్ చేయడానికి దాన్ని సో ఆ స్థాయిలో ఇబ్బంది పెట్టడం వల్ల రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అని స్వయంగా గల్లా జయదేవి అని నేను చెప్పాడండి అది ఇక్కడ విషయం గళమెత్తినందుకు గురి పెట్టారు రెండు సార్లు మా సంస్థలపై ఈడీ విచారణ ఇప్పుడేమో ప్రధాన్ని భూతత్వంలో చూస్తున్నారు మా కంపెనీకి సంబంధించి అనుమతులు తెచ్చుకున్నా కూడా వేధింపులు ఉన్నాయి అని చెప్పి వీటన్నిటినీ భరించలేకే నేను ప్రస్తుతం రాజకీయాల నుంచి వైదొలగవలసి వస్తుంది అనే మాట చెప్పకనే చెప్పాడండి గల్లా ఒకటి రెండవది ఇప్పుడు మేము దాదాపు మరి పదహారు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు అమరాజాకి అది కాకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం అని చెప్పారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో అమర్ ఏపీ స్టేట్ కి ఐదు వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు కేంద్రానికి అయితే పదహారు వేల కోట్ల రూపాయలు కడుతున్నాం చూడండి ఎంత ఆదాయం వస్తుంది ప్రభుత్వం ఆ డబ్బుతోనే కదా ఏమైనా చేసేది ఇష్టారాజ్యంగా ఎవరికైనా బటన్లోకి పంచినా కూడా ఇట్లా వచ్చిన డబ్బులే కదా ప్రజల ట్యాక్సుల నుంచి కంపెనీలు కట్టేటువంటి ట్యాక్సు అయిన అటువంటి కంపెనీని ఆ స్థాయిలో ఇబ్బంది పెట్టేసరికి ఒకటి ఏపీ నుంచి ఆయన పారిపోయాడు అందరికి తెలుసు పారిపోయి కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించిన బ్యాటరీలని తయారీని తీసుకొచ్చి తెలంగాణలో పెట్టుకున్నాడు ఇప్పుడేమంటున్నాడంటే మేము వేరే రాష్ట్రాల్లో కొన్ని పెడతాము ఆ తర్వాత అసలు విదేశాల్లో కూడా పెడదాం అనుకుంటున్నాం ఎందుకంటే ఇట్లా రాజకీయాల్లో ఉంటే దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను వేరే దేశాల్లో కూడా ఈ కంపెనీ పెట్టాలని అనే మాట కూడా అన్నాడు అంటే రాజకీయ వైరాన్ని ఏ విధంగా అధికారంలో ఉన్న పార్టీలు ఉపయోగించుకుంటున్నాయి ఏ విధంగా అధికార దుర్వినియోగం చేసి కంపెనీల మీద దాడులకి తెగబడుతున్నాయి ఏ విధంగా సంబంధం లేకుండా అంటే ఎంతో మందికి ఉపాధి కల్పించేటువంటి కంపెనీలు కూడా పారద్రోలుతున్నాయి ఈ విషయాలు ఒకటి గమనించాలండి అంటే ఎంత క్రూడ్గా చేస్తున్నారు అనేది కూడా మనం చూడాలి మనం ఎవరైనా విమర్శిస్తే చాలు వాళ్ళకేమైనా వ్యాపారం ఉందా వాళ్ళకేమైనా వ్యవహారం ఉందా వెంటనే దాని మీద దృష్టి పెట్టడం అది అన్ని స్థాయిలో జరుగుతోంది అయ్యన్న పాత్రుడు మరి చాలా తీవ్రంగా విమర్శించేవాడు జగన్మోహన్ రెడ్డి గారిని అందుకని ఆయన ఇంటి మీదకి వెళ్ళారు కదా ఆయన ఇంటి వెనక గోడ అది మరి ఆ స్థలం దాటుకొని కట్టుకున్నాడనో అతిక్రమణను దానికి అనుమతి లేదనో ఇంటి గోడను కూడా కోలగొట్టారు ఆ స్థాయిలో అంటే ఏ స్థాయిలో జరగాల్సిన ఆ స్థాయిలో అన్నమాట అది చివరికి ఇంత పెద్ద కంపెనీ ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించేటువంటి కంపెనీ మీద కూడా ఆ విధంగా మీద పడ్డారు తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా బిజినెస్లో ఉండటం కానీ లేక ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నవాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఒక రకంగా అది మేలు అండి మేలు ఏంటంటే వాళ్ళు అడ్డగోలుగా అవన్నీ పాల్పడరు అందరూ పాల్పడని చెప్పి ఎంత డబ్బులు ఉన్నా కూడా ఇంకా డబ్బులు సంపాదించాలి వాళ్ళు ఉంటారు కానీ జనరల్గా ఏంటంటే కొంత డబ్బు సంపాదించి కొంత నైతికత ఉన్నవాళ్ళు రాజకీయాల్లో ఉంటే మేలు దానివల్ల ఏంటంటే ఎందులో డబ్బులు వస్తాయి అని చూసేటువంటి కార్యక్రమం కాకుండా కొంత ప్రజల మేలు కోసం ప్రయత్నిద్దాము కొంత పేరు తెచ్చుకుందాము అనేటువంటి ఆ ఉద్దేశంతో కొన్ని పనులు చేస్తారు అలా కాకుండా ఇవాడు మనం ఎవరైనా వాళ్ళకి బిజినెస్ ఉంటే వాళ్ళని రాజకీయాల్లో మాకు వ్యతిరేకంగా మాట్లాడకుండా మీరు ఉన్నంతకాలం ఓకే అంటే మీ ప్రయోజనాలను కాపాడుకుంటూ మీరు ఉండండి రాజకీయాల్లో అంతేకాని ప్రజల ప్రయోజనాల కోసం ఉండొద్దు మీరు ఉంటే మేము తక్షణం మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేస్తాము అనేటువంటి ఒక మెసేజ్ అనమాట ఇది దానికి ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్గా నిలబడిపోతుంది గల్లా జయదేవ్ వ్యవహారం అంతా కూడా తర్వాత యాక్చువల్గా రాజకీయాలకు మంచి వాళ్ళు రావాలి అవినీతి చేయని వాళ్ళు చేసే ఉద్దేశం లేని వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే మంచిది అని యాక్చువల్గా ప్రజలు బతిలాడుకోవాలండి ఎవరైతే రాజకీయాలకు మేము రామంటారో వాళ్ళని రమ్మనాది కానీ ఇవాడు మీరు బాబు రాజకీయాల్లో అనుకున్న వాళ్ళంతా రాజకీయాల్లో ఉన్నారు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ ఉంటారు వాళ్లే ఎవరండి అక్కడ రాజ్యాంగం చేసేది ఏ జోగి రమేష్ లాంటి వాళ్ళు కొడాలని అంబడి రాంబాబు లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు ఎక్కువ మరి పెత్తనం చేస్తున్నారు వాళ్ళకి విపరీతమైన వెస్టర్డ్ ఇంట్రెస్ట్ ఉంది రాజకీయాల్లో దాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించాలి దాన్ని అడ్డం పెట్టుకొని మనం మన కుటుంబాన్ని బాగు చేసుకోవాలి అలా కాకుండా ఉన్న వాళ్ళని మనం దగ్గరికి చేరనివ్వడం అలా ఇవాళ మన రాజకీయ సంస్కృతిలో వచ్చినటువంటి మార్పు అనమాట ఎవరైనా సరే తమ స్వప్రయోజనాల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేద్దాం అంటే అది పెద్ద డిజిన్సెంటివ్ అనమాట ఇన్సెంటివ్ లేదు దానికి ఏమి ఆ విధమైన మెసేజ్ అక్కడ బీజేపీ ఇచ్చింది ఇక్కడ వైసీపీ ఇచ్చింది అంటే బీజేపీ కూడా ఆ స్థాయిలో అట్లా చేయడం అనేది ఆశ్చర్యకరం అండి బీజేపీ అనేటువంటి పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టినప్పుడు పెట్టకముందు జనసంఘ రూపంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ ఐడియాలజీని విమర్శించే వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు అప్పట్లో వాళ్ళు వ్యక్తిగతంగా ఎంతో నైతికత ఉన్నవాళ్ళు ఎన్నో నియమాలతోటి బతికేవాళ్లు అవినీతిని దగ్గరకు రామిన వాళ్ళు అనేటువంటి అభిప్రాయం ఉండేదండి ఇప్పుడు బీజేపీ అవతారం పూర్తిగా మారిపోయింది ఇప్పుడు మన మోదీ గారు అమిత్ షా గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ ఆ బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఎంకరేజ్ చేసినటువంటి వ్యక్తులు ఎట్లాంటి వాళ్ళు అందరికీ తెలుసు సో మొత్తానికి జయదేవ్ గారు రాజకీయానికి వైద్యులిగారు